హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియోలో టమాటా కర్రీని ఒక సింపుల్ పద్ధతిలో మంచిగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో మాత్రం. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా తయారు చేసి చూడండి, చాలా అద్భుతంగా టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారని నేనైతే ఖచ్చితంగా గ్యారంటీగా అయితే చెప్తున్నాను. మీరు వీడియో అయితే కంప్లీట్గా ఎండింగ్ వరకు అయితే చూడండి. మీకు ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా నేను ఒక మంచి వీడియోస్ చేయడానికి నాకు ఒక బూస్టింగ్ ఉంటుందన్నమాట. సో ముందుగా అయితే నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. దీంట్లోకి ఆయిల్ వేసేసుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ మస్టర్డ్ సీడ్స్ ఆవాలు అండ్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత దీంట్లోకి ఒక 10 నుంచి 12 వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను అండి. ఈ వెల్లుల్లిపాయలు పొట్టుతోనే వేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా అయితే మన tomato curry అయితే చాలా అద్భుతంగా అయితే టేస్ట్ వస్తుంది. ఈ వెల్లుల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఖచ్చితంగా వేయించాలి. తర్వాత దీంట్లోకి నేను కరివేపాకు అయితే వేసేసాను. వేసిన తర్వాత మంచిగా ఒకసారి అయితే ఇలా కలిపేసుకొని తర్వాత 1.5 స్పూన్ టర్మరిక్ పౌడర్ అయితే వేసాను. పసుపు అయితే వేసి ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసుకొని తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే తగినంత వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ధనియాల పౌడర్ కొంచెం ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకొని దీంట్లోకి వేసుకున్న తర్వాత tomatoes అండి, కట్ చేసుకున్నటువంటి టమాటాలు నేను 8 నుంచి 10 టమాటాలు అయితే పెద్దవి వేసుకున్నాను. మీకు అవసరం ఉంటే అవసరం అయితే వేసుకోండి. తర్వాత ఒకసారి వీటన్నిటిని ఏం చేయాలంటే మనం ఈ టమాటాను మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత దగ్గరికి వచ్చేంత వరకు మనము మూత పెట్టేసి ఒక 4 to 5 minutes మంచిగా కుకింగ్ అయితే ఉడకనివ్వాలండి. అప్పుడు మనకు కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది, టమాటాలో నుంచి వాటర్ బయటకు వెళ్ళేసి కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ అయితే నేను వేసుకున్నాను. వేసుకుని ఒకసారి అయితే బాగా అయితే మిక్సింగ్ అయితే చేయండి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొరియాండర్ పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసేసి ధనియాల పౌడర్, తర్వాత దీంట్లో పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీంట్లోకి కసూరి మేతి వేసుకున్నాను. ఇది వేయడం వల్ల చాలా అద్భుతంగా టేస్ట్ అయితే వస్తుందండి. వేసుకున్న వల్ల అంటే చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే ఇది వేసుకోవడం వల్ల అయితే మనకు. అయితే దీంట్లోకి టమాటాలకు ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, నేను ముందు చెప్పలేను కానీ ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా బాగా టేస్ట్గా వస్తుందండి. తర్వాత దీన్ని ఒకసారి మూత పెట్టేసి ఒక 3 నిమిషాల వరకు అయితే కుకింగ్ చేయండి. ఇలా కుకింగ్ చేయడం వల్ల మీరు చూసుకోవచ్చు, దీంట్లోకి ఆయిల్ అంతా వెళ్ళిపోయిందండి. ఇప్పుడు పైకి మనకు వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయింది, పైకి ఆయిల్ అయితే వచ్చేసింది. ఇలా ఆయిల్ పైకి వచ్చినట్టయితే మనకు ఇది సరిగ్గా కుకింగ్ అయిందన్నమాట. తర్వాత దీంట్లోకి చెన్న అండ్ గ్రీన్ పీస్ అండి, ఇవి మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే వేసుకోకుండా బాగుంటుంది. వేసుకుంటే ఇష్టం లేని వారు వేసుకోకండి, ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోండి, నో ప్రాబ్లం. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి, బాగా మిక్స్ అయితే చేయండి. మిక్సింగ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని కుకింగ్ చేయాలండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక 3 to 4 minutes లో ఫ్లేమ్లోనే కుకింగ్ చేయండి.
కుకింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మంచిగా మనకు అన్ని కుకింగ్ అయిపోయినాయి. చెన్న అండ్ గ్రీన్ పీసెస్, టమాటా కూడా మంచి దగ్గరకు వచ్చేసింది. వాటర్ అనేది బయటకు వెళ్ళిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఒకసారి అయితే దీన్ని మళ్ళీ మంచిగా మిక్సింగ్ చేసుకోండి. మిక్సింగ్ చేసుకుని చూడొచ్చు మీరు వీడియోలో అద్భుతంగా అయితే మనకు ఉడికింది. దీనిపైన మళ్ళీ కొంచెం కొత్తిమీర అయితే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసిండి. వెంటనే మీరు తినవద్దు, ఒక 5 నిమిషాలు పక్కన పెడితే గ్రేవీ అనేది చిక్కగా తయారవుతుంది. మనకి చూడొచ్చు మనకు గ్రేవీ అయితే చాలా చిక్కగా అయితే తయారైంది. ఇప్పుడు మనము వేడివేడి అన్నంలో తిన్నట్టయితే చాలా అద్భుతంగా టేస్ట్ అయితే మనము ఎంజాయ్ అయితే చేయవచ్చు. సో ఇదండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీకు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే మన ఛానల్ చూస్తున్న వారైతే. ఓకే అండి, మరి మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్ బాయ్ అంతవరకు.